ఉంచండి సార్.
అందరికీ నమస్కారం అండి. పునాది పునాది ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. మరి ఇటీవల మన Telangana రాష్ట్రంలో ప్రజాప్రతినిధులు వాడుతున్నటువంటి భాష కానీ, మరి వాళ్ళు ఉచ్చరిస్తున్నటువంటి పదాలు కానీ, వాళ్ళు ప్రజలకు ఏ విధంగా వెళ్తున్నాయో మనం తెలియడానికి ఈరోజు మనకు Osmania University AISF ఉద్యమ నాయకుడు, అదేవిధంగా పోలీస్ అభ్యర్థుల నుంచి కొట్లాడినటువంటి ఒక ఉద్యమకారుడు మనం ఉప్పల ఉదయ్ కుమార్ మనతో ఉన్నారు. ఆయనతో అడిగి ఏ విధంగా దీని గురించి మాట్లాడతారో ఆయన ఆయన మాటల్లో విందాం. నమస్తే అండి ఉదయ్ గారు.
నమస్తే శివారెడ్డి గారు.
అదే ఈ ఇటీవల మనం చూస్తున్నాం Telangana లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం కానీ, లేకపోతే కేసీఆర్ మాట్లాడడం కానీ, కేటీఆర్ మాట్లాడడం కానీ, లేకపోతే బాల్క సుమన్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ మాట్లాడడం కానీ, చెప్పు తీసుకొని కొడతా ఉన్నట్టు మాటలు కానీ, దానికి కౌంటర్గా మాట్లాడడం అంటూ విషయాలు ఏ విధంగా చూడాలి, ప్రజలకు ఏ విధంగా వెళ్తాయండి?
అంటే ఇక్కడ ఏంటంటే ప్రజాస్వామ్యంలో ప్రజలకై ప్రజల కొరకు ప్రజలచే ఎన్నుకోబడ్డ ప్రతినిధులు కాబట్టి వీళ్ళు ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ఒక ప్రత్యామ్నాయ శక్తి కానీ వీళ్ళను అసెంబ్లీకి పార్లమెంటుకు పంపుతారు ఈ ప్రజలు. ఈ Telangana రాష్ట్రంలో నాలుగు కోట్ల మంది ప్రజానికానికి ఒక ప్రత్యామ్నాయ గుండెకాయ లాంటి వాళ్ళు ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు కాబట్టి వీళ్ళు ప్రజల సమస్యలు వదిలిపెట్టి ఈ దుర్భరమైనటువంటి భాష వాడుతూ ఒక ప్రజాస్వామ్యానికి మచ్చ తెచ్చేటువంటి ప్ర ప్రక్రియ చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఇదేనా ప్రజాస్వామ్యం? డెబ్బై సంవత్సరాల ఈ సుదీర్ఘ చరిత్రలో ఏంది పరుష పదజాలం? మీకు అందుకే గతంలో పుచ్చలపల్లి సుందరయ్య కావచ్చు, గౌతు లచ్చన్న కావచ్చు, ఆ సందర్భంలో గుమ్మడి నర్సయ్య లాంటి వాళ్ళ యొక్క భాష మీరు ఒకసారి చూడండి, ఎంత డెమోక్రసీ ఉంటుందో. ప్రధానమంది ప్రతిపక్షం ప్రజాపక్షం అనుకున్నప్పుడు వాళ్ళు ఎంత ప్రజల సమస్యల మీద మాట్లాడుతూ మళ్ళీ వ్యక్తిగతంగా ఎంత ఉన్నతంగా కలిసి ఉంటారు. గది కదా డెమోక్రసీ అంటే. నీకు ప్రజలు ఓటు అనే ఆయుధం ఎందుకు ఇచ్చిండ్రు? ఓటు అనే ఆయుధం పేరు మీద నీ అధికారానికి పంపిస్తే, నీకు ఎమ్మెల్యేగా చేసి నిన్ను అసెంబ్లీకి పంపిస్తే ఇదా భాష? ఒక రాష్ట్ర స్థాయి నాయకుడిని, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని మీరు మాట్లాడే భాష ఇదా? మళ్ళీ తిరిగి ఈయనను ఈయనను మాట్లాడే భాష అదా? ఇక్కడ ఇది ప్రజాస్వామ్య దేశము. మీరు ఎవరైతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఒక మంచి వాతావరణంలో ఒక సుహృద్భావనమైనటువంటి వాతావరణాన్ని కలుషితం చేసేటువంటి ప్రక్రియ ఇది. దేశ ప్రజాస్వామ్య సార్వభౌమ అధికారానికి దెబ్బపడేటువంటి ప్రక్రియ ఉంటుందని ఇటువంటి భాష వల్ల మీరు ఈ సమాజానికి ఏం సందేశం ఇవ్వాలనుకున్నారు? కనీస విచక్షణ పరిజ్ఞానం ఉండాలి కదా. ఒక్కొక్కరు ఉన్నతమైన చదువుల పేరు మీద అవకాశాలు అందించుకున్నారు, ఒక్కొక్కరు ఉద్యమకారుల పేరు మీద. కాబట్టి మేము ఏఐఎస్ఎఫ్గా ఓయూగా మేము ఏమంటున్నామంటే మీ భాషను మీరు వాపస్ తీసుకోండి. మాట్లాడే ప్రజ సీక్వెన్స్ ప్రజెంటేషన్ కొంచెం కమ్యూనికేట్ చేసుకొని కొంచెం డెమోక్రసీలో విలువలు కలిగినటువంటి భాషను పొయ్యండి.
మాలాంటి విద్యార్థి ఉద్యమ నాయకులకు కొత్తగా ఆదర్శం కండి. కాబట్టి మేము అనేది ఏంటంటే మీరు అటువంటి పరుష పదజాలం వాడకూడదు. అటువంటి అంత అద్భుతమైనటువంటి వేదిక, ప్రతి సమస్యను పరిష్కరించడానికి ఒక ప్రత్యామ్నాయ శక్తి ఉన్న అసెంబ్లీ స్థాయి వ్యక్తులు మీరు అటువంటి భాష వాడడం వల్ల ఈ యొక్క Telangana ప్రజల భవిష్యత్ చిత్రపటం మారిపోయే ప్రమాదం ఉంటుంది. ప్రజలు మిమ్మల్ని హర్షించరు. కాబట్టి పునరావృతం కాకుండా ఉండేటువంటి ప్రయత్నం రెండు వైపులు ఉండాలనేది AISF తెలియపరుస్తా ఉన్నాం.
అంటే ఇప్పుడు రీసెంట్గా చూసినాము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన బాల్కసుమను చెప్పు తీసుకొని కొడతాం అనే మాటను ఏ విధంగా తీసుకోవాలి, ప్రజలకు ఏ విధంగా రీచ్ అవుతుంది, దాన్ని మీరు ఏ విధంగా స్పందిస్తారు దాని మీద?
అంటే విధానపరమైనటువంటి వ్యత్యాసాలు ఉన్నప్పుడు ప్రజాస్వామ్యంలో భావ ప్రకటన స్వేచ్ఛ ద్వారా ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించే రైట్ ఉంటుంది. అంటే నేను అనేది ఏంటంటే, ఒకవేళ ప్రగతి భవన్ను పది సంవత్సరాలు ప్రజల గాలి తగలనీయకుండా ఏసీ రూమ్లలో కూర్చొని పాలన జరిగిందన్న చరిత్ర ఉందనుకున్నప్పుడు చరిత్రను తిరగాసి రాసిన చరిత్ర ఈ ప్రజలది, నిరుద్యోగులది. ప్రగతి భవన్ గేట్లు బ్రద్దలు కొట్టి అందులో పోయి స్వేచ్ఛ వాయువులు పీల్చుకున్నటువంటి ప్రజానికం ఈ Telangana ప్రజానికం. కాబట్టి విధానపరమైనటువంటి వ్యత్యాసాలు ఉన్నాయనుకున్నప్పుడు రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ నేను నిన్ను తిట్టుడు, నువ్వు నన్ను వ్యక్తిగత భాష ఏందయ్యా, అట్లా వాడడం మంచి పద్ధతి కాదు. కాబట్టి ఎవరు మాట్లాడినా, ఈయన నాయన మాట్లాడినా, ఆయన నేను ఈయన మాట్లాడినా, ప్రజాస్వామ్య దేశంలో ఒక ప్రజలకు విలువలు ఇవ్వడానికి ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఒక స్ఫూర్తివంతమైనటువంటి సమాజంగా నిర్మాణాత్మకంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక చక్కటి వేదిక ఉండాల్సినటువంటి అవసరం ఉందని మేము తెలియపరుస్తా ఉన్నాం.
అంటే ఈ పదాలు వీళ్ళు మాట్లాడేటువంటి భూత పురాణం కానీ లేకపోతే చంపుతాం నరుకుతాం అనే పదాలు ఇది సమాజం మీద ఏ విధంగా పడుతుంది, ప్రజల మీద ఓట్లు వేసినటువంటి ఓటర్ల మీద ఏ విధంగా ప్రభావం చూపుతుంది? అంటే వీరి రాజకీయ నాయకుల నుంచి ఇట్లే తీసుకోవాలనే ఒకటి విధానం అనేది తయారవుతుందా గతం భవిష్యత్తులో?
హండ్రెడ్ పర్సెంట్ కదా. ఇప్పుడు Osmania University ప్రొఫెసర్లు ఉన్నారు, మా సోమేశ్ సార్ మా క్లాసులు చెప్పిండు. ఇప్పుడు ఆయన పాఠాల వల్ల మేము కొంత ముందుకు పోయినాము అనే మాట వాస్తవము. ఆయన మమ్మల్ని జడగొడితే కూడా మేము చెడిపోతాము అనేది ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజల యొక్క సమస్యల పరిష్కారకర్తలుగా ఉన్నటువంటి మీరు ఒక ప్రత్యామ్నాయ వెలుగులో మీరు వాడే భాష సమాజంపై రిఫ్లెక్ట్ అవుతుంది. చూడండి, ఆయన ఒక ఆయన ఒక మాట మాట్లాడితే నెక్స్ట్ రాష్ట్రం అంతా అన్ని పోలీస్ స్టేషన్ల కేసులు, చెప్పులు చూపించుడు, వర పరుష పదజాలము, ఏంది ఇది? ఇది భాష అంటే మనం వాడేటప్పుడు మనం ఏ కోణంలో మాట్లాడుతున్నాం, మన సందర్భాలు ఏంది, మనము మనం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ప్రవేశపెట్టింది కాబట్టి ఆరు గ్యారంటీలో వాళ్ళు అమలు చేస్తారా లేదా అనేది కొన్ని రోజులు వేచి చూసిన తర్వాత కింది స్థాయి వర్గ ప్రజలకు వాళ్ళు ప్రవేశపెట్టిన ప్రతి పథకం అందకపోయినాడు, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్ననాడు, ప్రజలకు సంక్షేమం ఇవ్వన్నాడు, నువ్వు ఒక ప్రత్యామ్నాయ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు నువ్వు దాని మీద కొట్లాడి నీ రాజ్యాధికారం వైపు నువ్వు నడిచే ప్రయత్నం జరగాల తప్ప వ్యక్తిగత దూషణలు వాడకూడదు. ఇది ప్రజాస్వామ్యంలో నేను మిమ్మల్ని తిట్టొచ్చు, మీరు నన్ను తిట్టొచ్చు, కానీ తిట్టు అనేది ప్రజల కోసం ఉండాలి, ప్రజా సంక్షేమం వైపు నడవాలి, ప్రజా అభివృద్ధి వైపు నడవాలి, ప్రజల్లో ఉండేటువంటి నూతన వెలుగులు నింపడానికి ఒక ప్రత్యామ్నాయంగా మీరు మాట్లాడాలి తప్ప ఈ వ్యక్తిగత ఆరోపణలతోని మాట్లాడితే మీ వ్యక్తిత్వాలు బలహీన పడతారు. మీ మీరు ఎంత పెద్ద స్కాలర్లు అయినా ఎంత పెద్ద లీడర్లు అయినా మిమ్మల్ని ఈ సమాజం చిన్న చూపు చూస్తుంది.
అంటే గతంలో చూసినాము ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి గోల బాలరాజు కానీ తలసాని శ్రీనివాస్ కానీ వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. అక్కడ సైడ్ కాంగ్రెస్ నుంచి కానీ మిగతా పార్టీల నుంచి కానీ బీజేపీ నుంచి కూడా మాట్లాడుతున్నారు. ఇక్కడ ఉన్న ఇప్పుడు అధ్యక్షుడు ఉన్నటువంటి బండి సంజయ్ కానీ మాట్లాడారు, చాలా మాట్లాడారు. కానీ వీళ్ళు మాట్లాడే భాషలు ఒక వ్యక్తి పైన లేకపోతే ఒక ఓటర్ పైన ఏ విధంగా దారితీస్తుంది? ఏ విధంగా
హండ్రెడ్ పర్సెంట్ కదా. మీకు Telangana ఎమ్మెల్యేలు మారిస్తే గెలుద్దురు అనే విశ్వాసం ప్రజల్లో ఉన్నది. అంటే ఈయన మంచోడే కానీ వాళ్ళు మంచోళ్ళు కాదు అనే ఉద్దేశం ఉంది కాబట్టి మార్చిన ప్రాంతాలలో గెలిచిన వాళ్ళు ఉన్నారు. జనగాం కావచ్చు, ఇంకా ఒకటి రెండు ప్రాంతాలలో. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎవరైతే ఆధిపత్య స్వభావంతో విర్రవీగి నా అంత లేడు అని మాట్లాడినరో వాళ్ళ కాలగర్భంలో కలిసిపోయిన చరిత్ర మనం చెప్పినాం కదా. ముస్సోలిని ప్రజలకు నష్టం చేస్తే చనిపోయిన శవాన్ని కాళ్ళకు పైకి కట్టి తలకాయ కిందికి ఎలాడదీసి శవాన్ని కూడా చెప్పులతో కొట్టినటువంటి చరిత్ర ఉంది ఈ ప్రపంచం మీద. మరి అటువంటి హిట్లర్ చూసినావు కదా, రెండు కోట్ల మంది మరణాలకు కారణమైనటువంటి హిట్లరు ఏం లేకపోతే సైనైడ్ వేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. కాబట్టి మనము చరిత్రలో ఎంత పెద్ద నిహంతైన కాలగర్భంలో కలిసిపోయేటువంటి సందర్భాలు వస్తాయి. కాబట్టి మనం కేసీఆర్ సార్ను కూడా మనం చూసినాం. మీరు ఎంత చూసినా సరే మీరు పదేళ్ళు చేయలేదు కాబట్టి పట్టం మీకు కాకుండా వాళ్ళకి ఇచ్చిండ్రు కాబట్టి పట్టం మీకు వైపు రావాలి అంటే మంచి భాష మాట్లాడాలి, ప్రజల వైపు మాట్లాడాలి, ప్రజల కోసం మాట్లాడాలి, విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం, మహిళల కోసం, అన్ని వర్గాల, అన్ని రంగాల, అన్ని కులాల, అన్ని సబ్బండ వర్గాల త్యాగాలను మీరు ఒక ప్రత్యామ్నాయంగా నిలబడేటువంటి ప్రయత్నం జరగాల తప్ప ఇటువంటి పరుష పదజాలంతో అనేకమైన ఇబ్బందులు సృష్టించేటువంటి ప్రయత్నం జరగొద్దనేది విజ్ఞప్తి.
అంటే ఇప్పుడు ఇది మన యొక్క రాష్ట్ర అభివృద్ధి పైన కానీ రాష్ట్ర యొక్క సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏమైనా ప్రభావం పడే అవకాశం ఉందా వీళ్ళు తిట్టుకున్నటువంటి భాష వల్ల?
అంటే భాష వల్ల వ్యక్తిత్వాలు బలహీన పడతాయి, క్యారెక్టర్ బ్లేమ్ అవుతుంది.
అంటే ఇంకో క్వశ్చన్, వీళ్ళు కేవలం వీళ్ళు రాజకీయ లబ్ధి కొరకేం వాడుకుంటారా లేకపోతే జనాలను అందరినీ డైవర్ట్ చేయడానిక ఇలాంటి భూతపురాణాలు వాడి జనాలందరినీ డైవర్ట్ చేయడానికి చేస్తున్నారా?
అంటే ఇక్కడ ఏంటంటే మనిషికి వ్యక్తిగత అక్కసున్న ఈ భాష వస్తుంది. రెండోది ఒక వ్యక్తి ప్రమోట్ కోసం కూడా వస్తుంది, లేదు అంటే మనిషి యొక్క బిహేవియర్ని బట్టి కూడా వస్తుంది. ఇంకొకటి ఏమొస్తుంది అంటే మనకు ఒక నానుడు ఉంటుంది, అరే ప్రజల్ని సెంటిమెంట్గా వాడుకొని వాళ్ళు వాళ్ళు మంచిగానే ఉంటారు, ఇప్పుడు ఈయనకు డబ్బులు ఉంటాయి, ఆయనకు డబ్బులు ఉంటాయి, వాళ్ళ డబ్బులను ఏదైనా మాట్లాడతారు, ఓట్లు వేసేటోళ్ళు పిచ్చోళ్ళం అనుకునేటువంటి విశ్వాస ప్రచారం కూడా ప్రజల్లో ఉంటుంది. కాబట్టి వీళ్ళు వాడే భాష వాళ్ళ కోసము అని మనం అనడం కంటే ప్రజల కోసం నువ్వేం మాట్లాడాలో నువ్వు డిసైడ్ చేసుకొని ఒక మీడియా ముందడికి వచ్చినామంటే ఎంత ప్రొసీజర్గా మాట్లాడాలి, ఎంత పద్ధతిగా మాట్లాడాలి. ఇప్పుడు ఒకసారి ఎమ్మెల్యేలు, ఎంపీలు అనేకమైనటువంటి విలువలు కలిగిన వాళ్ళు ఆ విలువతోని మన యొక్క వాక్చాతుర్యం ద్వారా విలువను పెంచి పోషించబడాలి తప్ప మనుషుల యొక్క మనస్తత్వాలను బలహీనపరిచి మన క్యారెక్టర్ను అవతలకు అసాసినేట్ చేసుకునేంత, ఇతరులు నీచుగా చీప్గా మాట్లాడుకునేంత ఎఫెక్టివ్గా మాట్లాడితే వాల్యూ అనేది దెబ్బతింటుంది. ఇంకొకసారి గెలవడానికి కూడా అవకాశం ఉంటుంది, ఉండదు.
అంటే ఈ ఈ భాషను కానీ ఇలాంటి అటువంటి విషయాలను కానీ పదే పదే ప్రసార మాధ్యమాల్లో చూపించడం కానీ అది ఏ ఎంతవరకు కరెక్ట్ అండి?
అంతే. అందుకే నీకు ఎల్లో జర్నలిజం అంటది ఉంటుంది శివ. ఎల్లో జర్నలిజం అంటే ఒక బ్రేకింగ్ న్యూసే, ఇది ఏం లేకపోయినా ఇది ఉంది అనేది ప్రపంచానికి చూపెట్టడం అని అంటారు. భాష అనేది భావ వ్యక్తీకరణ అనేది అందరికీ ఉన్నా కూడా నేను ఆయన తిడితే నేను ఎగిరిపోతా అనేది చూస్తాం నీకు. ఎందుకంటే నువ్వు చాలా మనము రోజువారీ సోషల్ మీడియాలో చూస్తాము, చదువుతాము, అనేక రకాలుగా రాస్తాము, మనం అన్నీ చూస్తాం. నేను గీనని తిడితే నేను హీరోని అయిపోతా అనేది ఒకటి ఉంటుంది. సరే, హీరో అయితే రకాల పక్కన పెడితే అది అట్లా వ్యక్తిగతంగా తిట్టడం అనేది చాలా నష్టదాయకమైనటువంటి వాతావరణం అనేది మనం అర్థం చేసుకోవాలి. అట్లా తిట్టకూడదు. ఈ వీళ్ళను ఆయన చెప్పు చూపకూడదు, ఈయన ఆయన ఈయనను చెప్పు చూపకూడదు. ఒకరికి మ్యూచువల్ పరస్పరమైనటువంటి భేదాభిప్రాయాలు ఉండొచ్చు. నీ అభిప్రాయంతో ఏకీభావం లేకపోయినా నీ అభిప్రాయం చెప్పడానికి ప్రాణం ఇస్తా అంటాడు వాల్టేర్. నువ్వు ప్రభుత్వంలో నువ్వు చేయకపోతే నేను ప్రశ్నిస్తా, కానీ నువ్వు ప్రశ్ననే కాకుండా వ్యక్తిగతంగా తిట్టుకుంటాము కొట్టుకుంటాము అంటే అది విలక్షణమైనటువంటి పద్ధతి అయితే కాదు. అది
ఫైనల్గా ఈ భాషను అంటే ఈ న్యూస్ని కానీ ఇలాంటివి విన్నటువంటి ప్రజలకు కానీ, Telangana ప్రజలకు కానీ, లేకపోతే ప్రపంచంగా వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలకు కానీ, రాజకీయ నాయకులకు కానీ, మరి మిగతా మేధావులకు కానీ మీరు ఏం చెప్పదలుచుకుంటారు?
ఇప్పుడు ఇటువంటి భాష మాట్లాడడం వల్ల ప్రపంచ స్థాయిలో ఉన్న తెలుగు ప్రజల ఆత్మగౌరవం దెబ్బతినేంత ఎఫెక్టివ్గా ఫీల్ అవుతారు. అరే వీళ్ళు నా ప్రజలు, నేను ఏ దేశంలో ఉన్నా నా ప్రజలు అభివృద్ధి కావాలి, నా ప్రజలు ముందుకెళ్ళాలి, నా ప్రజలు ఆర్థిక సామాజిక రాజకీయాలలో మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటాడు కోరుకుంటారు. ఇక్కడ నుంచి చదువుకొని పోయి విదేశాల్లో స్థిరపడ్డ వాళ్ళు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు. మన వాళ్ళు ఈ భాష మాట్లాడుకుంటే హట్ అవుతారు, బాధపడతారు. అరే అసెంబ్లీ అనేది ప్రజల కోసం ఉందనుకున్నప్పుడు వీళ్ళు వ్యక్తిగతంగా తిట్టుకోవడం ఎందుకు? పదేళ్ళు ఈయన ఏం చేసిండు, ఇప్పుడు ఈయన వచ్చిండు, ఈయన ఏం చేస్తాడో చూసినాం కదా. మాట్లాడేది మాట్లాడే భాష అనేది కొంత విలువతో ఉండాలి కదా అనేది అనుకుంటారు కదా, అనుకుంటారు, బాధపడతారు. దాని యొక్క ఫీలింగ్ను కూడా షేర్ చేసుకునే ప్రయత్నం ఉండి ఎవరైతే మాట్లాడతారో ఆ మాట్లాడే వాళ్ళ యొక్క బలహీనత యొక్క ప్రభావం కూడా రాబోయే ఎన్నికలలో కావచ్చు, లేకపోతే ప్రొలాంగ్లో ఫర్ ఎగ్జాంపుల్ రేపు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ పరుష పదం నీకు అందుకే కేసీఆర్ సార్ గురించి రెండు ఉదాహరణలు చెప్తాను. గద్దర రెండు మూడు గంటలు నిలబెట్టిండు అనేది ఒక వాదన ఉంది, అందరం ఫోటోలు చూసినాం ఒకటి. రెండోది కేటీఆర్ సార్ గారు ఏం మాట్లాడిందంటే గద్దరుకు పర్మిషన్ ఇవ్వలేదు కదా అంటే, అవును సార్ ముఖ్యమంత్రిని కలవాలంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది అన్నాడు. గద్దర్ ఏంది, ముఖ్యమంత్రి ఏంది? గద్దర్ ఒక సూర్యుడు, ముఖ్యమంత్రి అయినా కాకపోతే వంద పది ముఖ్యమంత్రితో పనిచేసిండు ఆయన. కాబట్టి ఎవరి విలువ వాళ్ళకి ఇవ్వాలి. నారాయణక్క ఉంది మా భువనగిరి జిల్లా అక్క, డిఏ Telangana ఉద్యమం కోసం డిఎస్పీ ఉద్యోగాన్ని వదులుకొని పది సంవత్సరాలు నాలో డైనమిజం చచ్చిపోయింది సార్. నేను మనిషిలాగా నన్ను చూడలేదు, జీవోత్సవం లాంటి జీవితాన్ని గడిపి ఆఖరికి ఆధ్యాత్మిక కేంద్రంలో ఒక ఆత్మసంతృప్తి కోసం ముందుకు వచ్చిన, నాకు మీరు ఉద్యోగం కాదు కానీ ఆర్థిక సాయం ఉంటే చేయండి అని వచ్చి కలిసింది. ఈ రెండు విషయాలు కాదు, నీకు ప్రవళిక హత్య అనేటువంటిది ఎంత దుర్మార్గంగా ఉందో చూడండి. ఆమె ప్రేమ వల్ల చచ్చిపోయింది, వ్యక్తిగత కారణాల వల్ల చచ్చిపోయిందని కేటీఆర్ మాట్లాడతాడు. తెల్లారు లేచేసరికి అన్ని హాల్ టికెట్స్ మొత్తం ఉంటాయి.
అంటే మనము భాష ఉపయోగించేటప్పుడు లేదా మాట్లాడేటప్పుడు మన వెనక ముందు చూసుకునేటువంటి ప్రయత్నం జరగాలి. నువ్వు జరగకపోతే ఏముంది, రెండు శాతం ఓట్ పర్సంటేజ్ అంటే అది పెద్ద లెక్కనేం కాదు. అంటే ఎవరైతే మనము అంతర్గతంగా లోటుపాట్లు ఉన్నాయో ఆ లోటుపాట్లను సరిదిద్దు దిద్దుబాటు చేసుకునేటువంటి ప్రత్యామ్నాయ శక్తిగా ఉండాలి అంటే ఇటువంటి పరుష పదజాలం రావద్దు. గతంలో ఇలా తప్పులు ఉన్నాయి బీఆర్ఎస్ నుంచి, ఈ తప్పులు కప్పిపుచ్చుకోవడం కంటే అలా జరగకుండా చేసుకుని ప్రజలను ఎట్లా మోటివ్ చేయాలనేటువంటిది ఒక మంచి విషయం. కాబట్టి ఇటువంటి భాష వస్తే వాళ్ళకి నష్టమవుతుంది. కాబట్టి ఒక్క వ్యక్తి మాట్లాడినా వందల మందికి వేల మందికి అది రిఫ్లెక్ట్ రిఫ్లెక్ట్ అవుతుంది. కాబట్టి నా అభిప్రాయం ప్రకారంగా ప్రజాస్వామ్యంలో మంచి భాష ఉండాలి, మంచి అభివృద్ధి ఉండాలి. ప్రజాస్వామ్యంలో ప్రజాపక్షం ఉండాలి, ప్రతిపక్షం ఉండాలి. ప్రతిపక్షం ఇప్పుడు అద్భుతంగా అనిపిస్తుంది, ప్రజాపక్షం వాళ్ళు చేస్తారా లేదా, లేకపోతే వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు లేకపోతే మళ్ళీ ఎట్లాగో Osmania అనేది ఎప్పుడున్నా ప్రతిపక్ష పార్టీగానే ఉంటుంది. Osmania University కంపల్సరీ అంటే Osmania University ఈనాడు కాదు, ఆనాడు నుంచి వంద సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ వచ్చినా ఇంకెవరు వచ్చినా ప్రతిపక్షంగానే ఉన్నది.
అధికార పక్షం ఉన్నప్పుడు ప్రతిపక్షం కంపల్సరీ అది.
రేపు వాళ్ళు చేయకపోతే వాళ్ళ మీద కూడా AISF కాదు అన్ని సంఘాలతో తిరుగుబాటు చేయాల్సినటువంటి అవసరం ఉంటుందని AISF తెలియపరుస్తా ఉన్నాను.
ఇది అండి ఈరోజు మరి మనతోని ఈ విషయం పైన అంటే రాజకీయ నాయకులు కానీ, మరి అదేవిధంగా మాజీ ప్ర ప్రజాప్రతినిధులు కానీ ప్రతినిధులు కానీ వీడు మాట్లాడే భాష పైనటువంటి అద్భుతమైనటువంటి విశ్లేషణ ఇచ్చినటువంటి AISF ఉద్యమకారుడు మన ఉదయ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ చూస్తూనే ఉండండి పుడమి న్యూస్.